నమస్కారం. మీరు చూస్తున్నది మీ ప్రియమైన JOB ASPIRANTS CHANNEL. ప్రభుత్వ ఉద్యోగాల సమాచారాన్ని మీకు సమర్పించే విశ్వసనీయ వేదిక. ఈరోజు మనం చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఆశా వర్కర్ ఉద్యోగాల నియామకం గురించి పూర్తి వివరాలు. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కమిషనర్ ఆఫ్ హెల్త్ మరియు ఫ్యామిలీ వెల్ఫేర్ మరియు ఎన్హెచ్ఎం ద్వారా తాజా నోటిఫికేషన్ విడుదలైంది. రూరల్, ట్రైబల్ మరియు అర్బన్ ప్రాంతాల్లో ఖాళీగా ఉన్న ఆశా వర్కర్ పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైంది. ఉద్యోగ వివరాలు. పోస్ట్ పేరు ఆశా వర్కర్. అవకాశాలు ఉన్న ప్రాంతాలు గ్రామీణ, పట్టణ మరియు గిరిజన ప్రాంతాలు. చిరునామా స్థాయి ఉద్యోగం గ్రామ స్థాయిలో ఆరోగ్య కార్యకర్తగా సేవలందించాల్సి ఉంటుంది. జిల్లా వారీగా ఖాళీలు. మొత్తం ఖాళీలు ఒక వెయ్యి రెండు వందల తొంభై నాలుగు పోస్టులు. శ్రీకాకుళం నూట ఇరవై నాలుగు, విజయనగరం డెబ్బై తొమ్మిది, చిత్తూరు అరవై తొమ్మిది, అనంతపురం అరవై ఎనిమిది, కడప అరవై ఐదు, పశ్చిమ గోదావరి అరవై మూడు, ప్రకాశం అరవై మూడు, విశాఖపట్నం అరవై ఒక్క, ఎన్టీఆర్ జిల్లా అరవై ఒక్క. బ్రేకింగ్ న్యూస్. ఇంజనీరింగ్ పూర్తయింది, కానీ ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారా? మీకోసం అద్భుత అవకాశం వచ్చేసింది. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బాల్ మచిలీపట్నం యూనిట్లో ప్రాజెక్ట్ ట్రైనీ ఇంజనీర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. లిఖిత పరీక్షతో డైరెక్ట్ సెలక్షన్. ఇంటర్వ్యూలు కూడా అవసరం లేదు. జీతం యాభై ఐదు వేలు వరకు. చివరి తేదీ జూన్ ఇరవై ఎనిమిది. వ్రాత పరీక్ష జూన్ ఇరవై తొమ్మిది విజయవాడలో. ఇంత మంచి అవకాశం మిస్ అవ్వకండి. పూర్తి సమాచారం కోసం పైనున్న I button click చేయండి. గుంటూరు యాభై ఎనిమిది, బాపట్ల యాభై ఐదు, ఎన్టీఆర్ యాభై ఐదు, నెల్లూరు యాభై ఐదు, కృష్ణా నలభై తొమ్మిది, కర్నూలు నలభై ఆరు, నంద్యాల నలభై ఆరు, కాకినాడ నలభై రెండు, ఈస్ట్ గోదావరి ముప్పై ఏడు, అనంతవరం ముప్పై నాలుగు, కర్నూలు ముప్పై ఒక్క, కృష్ణా పశ్చిమ ముప్పై, ఏలూరు ఇరవై ఏడు, నూజివీడు ఇరవై ఆరు, చిత్తూరు ఉత్తర పదహారు, శ్రీ సత్యసాయి పదిహేను, నల్లగొండ పదహారు. జీతం వేతనం. ఆశ వర్కర్కు నెలకు గరిష్టంగా పదివేలు వరకు ప్రోత్సాహక వేతనం ఉంటుంది. ప్రదర్శన ఆధారంగా మిషన్ మార్గదర్శకాలు ప్రకారం. అర్హతలు: గ్రామ, స్లమ్ నివాసితురాలై ఉండాలి. వివాహిత, విడో, విడాకులైన మహిళలకి ప్రాధాన్యత.
వయస్సు ఇరవై ఐదు నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్య. కనీసం పదవ తరగతి పాసై ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు కమ్యూనిటీలో లీడర్షిప్ ఉండాలి. కుటుంబ మరియు సమాజ సహకారం ఉండాలి. ఎలా అప్లై చేసుకోవాలి? ప్రతి గ్రామం లేదా వార్డ్కి ఒక పోస్టుకు మూడు అర్హులైన అభ్యర్థులను Village Health and Sanitation Committee nominate చేస్తుంది. సంబంధిత పిహెచ్సి, యూపీహెచ్కు అప్లికేషన్లు పంపాలి. జిల్లా హెల్త్ సొసైటీ ద్వారా ఒక అభ్యర్థిని ఎంపిక చేస్తారు. ఎంపిక విధానం. ఎంపిక ప్రక్రియను జిల్లా కలెక్టర్ పర్యవేక్షిస్తారు. గ్రామ వార్డ్ సెక్రటేరియట్ ద్వారా దరఖాస్తులు స్వీకరణ, మెరిట్ లిస్ట్ ప్రదర్శన, అభ్యంతరాల స్వీకరణ, తుది ఎంపిక మరియు ఆర్డర్లు జారీ. ముఖ్యమైన తేదీలు. ఎంపిక ప్రక్రియ పూర్తయ్యే తుది తేదీ జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు. రాష్ట్ర కార్యాలయానికి ఎంపిక అభ్యర్థుల లిస్ట్ సమర్పణ జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ప్రత్యేక సూచనలు. ఎంపిక పూర్తిగా పారదర్శకంగా జరుగుతుంది. ఎలాంటి డబ్బు లేదా లబ్ధిని ఆశించరాదు. ఎంపిక తర్వాత అవసరమైన శిక్షణ ఇవ్వబడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇటువంటి ప్రభుత్వ ఉద్యోగ అప్డేట్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. ధన్యవాదాలు. జై హింద్.